అంటే సమానత్వం బహుశా ఆ సంస్థకి ప్రాబ్లం కావచ్చు కానీ హిందూ ధర్మానికి ప్రాబ్లం కాదు ఎందుకంటే ఆర్ హియర్ మేము సమానత్వం బహుళత్వాన్ని కోరుకునే హిందూ సంస్థ మేము ప్రకటిస్తూ ఉన్నాం సమానత్వం హిందూ మతం యొక్క ప్రాణ శ్వాస హిందూ రాష్ట్రం అనేది హిందూ ధర్మానికి వ్యతిరేకమని చెప్తున్నాను నేను ఎందుకంటే మేము ఎప్పుడు హిందూ రాష్ట్రం పెట్టాలని అనుకోలేదు ఓ రాజ్యం స్థాపించాలనేది హిందూ ధర్మంలో ఎక్కడలే హిందూ తన ముక్తి గురించి వైయక్తికరమైనటువంటి తన మోక్షాన్ని గురించి తను ముందుకు వెళ్ళడానికి గురించి తన పురుషార్థమైనటువంటి చెట్ట చవిర పురుషార్థాన్ని సాధించుకోవడానికి గురించి ప్రయత్నిస్తాడే కానీ రాజ్యం స్థాపించడానికి ప్రయత్నించడం వాళ్ళు ఎవరు ప్రయత్నం చేస్తారు వేరే ధర్మాల్లో అటువంటి ఆలోచనలు మా దగ్గర లేవే హిందూ మతానికి అప్రతిష్ట తీసుకొస్తున్నారు మచ్చ తీసుకొస్తున్నారు మీరు యూ డజెంట్ రిప్రజెంట్ హిందూయిజం మీరు హిందూ మతాన్ని మీరు రిప్రజెంట్ చేయట్లేదని చెప్తున్నాడు మేము హిందూ తర్వాత రిలేటెడ్ ఈక్వాలిటీ బహుళత్వము సమానత్వము ఊపిరిక కలిగినటువంటి హిందూ సంస్థ కాబట్టి హిందువులు ఎవరు మోసపోద్దు హిందువులకు రాజ్యాలు అక్కర్లేదు హిందువులకి పార్టీలు అక్కర్లేదు హిందువులకు ప్రభుత్వాలెక్కర్లేదు హిందువులు ఎవరిని ద్వేషించరు ముఖ్యంగా ఏమిటంటే రాజ్యాంగంలో ఉన్నటువంటి ఈ రెండు పదాలు సెక్యులర్ అండ్ సోషలిస్ట్ ఈ రెండు పదాలని కూడా తక్షణం తొలగించాలని దత్తాత్రేయ హోత్సవ లేనటువంటి ఆర్ఎస్ఎస్ సంస్థ కార్య కార్యదర్శి అయినటువంటి వారు ఓ ప్రకటన చేశారు అది దేశవ్యాప్తంగా సంచలనానికి కారణమైంది జగదీప్ ధన్ఖ గారు రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి కూడా దాన్ని వారి కూడా స్పందించడం జరిగింది ఇప్పటిదాకా తొమ్మిది ఈ సనాతన కాలంలో ఎప్పుడు కూడా సంస్థల పేరు తీసి నేను మాట్లాడలేదు కానీ ఇవాళ తప్పనిసరి ఈ మాట మాట్లాడే ఎందుకు అంటే ఇది ఒక రాంగ్ మెసేజ్ చాలా చోట్ల వెళ్ళిపోయింది ఏమనంటే ఈ సంస్థ ఏదైతే హోసబల్లై గారు ఉన్నారో ఆ సంస్థ హిందువుల యొక్క సంస్థ హిందూ సంఘటన గురించి పనిచేస్తుంది హిందువుల అందరినీ కూడా ఒక దగ్గర తీసుకొస్తుంది బహుశా హిందువులు ప్రతినిధి అనేటువంటి ఒక అభిప్రాయం చాలామందికి ఉండొచ్చు కానీ దిస్ ఇస్ వెరీ రాంగ్ ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు అంటే కరెక్ట్గా ఏడాదికి తిరగకుండా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో సుప్రీంకోర్టు ఈ విషయంపైన చాలా వివరమైనటువంటి జడ్జిమెంట్ ఇచ్చి ఉన్నది గతంలో కూడా బొమ్మాయి జడ్జిమెంట్ అని కేశవానంద భారత్ జడ్జిమెంట్ ఆ విషయాలు వచ్చి ఉన్నాయి రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం బేసిక్ స్ట్రక్చర్ అంటారు ఇంగ్లీష్లో ఈ బేసిక్ స్ట్రక్చర్ ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి అమెండ్మెంట్స్ ఎవరు చేయలేరు దా దా అంతా మా అమెండ్మెంట్స్ ద్వారా మార్చడం సాధ్యం కాదు కొంత భాగానే మార్చవచ్చు ఆ మార్చవచ్చు అనేటువంటిది కూడా రాజ్యాంగబద్ధమే అట్లా రా మార్చడం అనేది నలభై రెండవ రాజ్యాంగ సవరణ ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ గారి హయాంలో జరిగింది అందువల్ల ఈ రెండు పదాలు వచ్చినాయంటే దాని మీద గతంలో కూడా సుప్రీంకోర్టు ఏమీ లేదు నష్టం ఏమీ లేదు ఇది పంచదార డబ్బా మీద పంచదార అనేటువంటి చీటీ రాసి పెడితే ఏమీ నష్టం రాలేదు ఉప్పు డబ్బా మీద ఉప్పుని రాసినా కూడా నష్టం రాలేదు కానీ పంచదార డబ్బా మీద ఉప్పుని రాస్తే ప్రాబ్లం ఇప్పుడు అబ్బా మీద మంచదారణ తప్పే కానీ రాజ్యాంగంలో లౌకికత్వము లేదా సోషలిజం అనేటువంటి రెండు ఉండంగా అదనంగా దాన్ని ప్రియాంపులు చేర్చడం వల్ల ఏ రకమైన ప్రాబ్లం రాలేదు అని సుప్రీంకోర్టు కొండ బద్దలు కొట్టినట్టుగా చెప్పిన తర్వాత ఇవాళ ఒక హిందూ సంస్థగా చెప్పుకునేవాళ్ళు ముందుకు వచ్చి ఈ సెక్యులరిజం ఈ సోషలిజం రెండు అభ్యంతరము అని చెప్పడం అనేది బహుశా హిందూ ధర్మమే దీనికి వ్యతిరేకమైన ఒక రాంగ్ మెసేజ్ పోతుంది కాబట్టి హిందూ ఫర్ లెట్టి ఈక్వాలిటీ అనే సంస్థగా మేము చెప్తున్నటువంటి విషయం ఏంటంటే చాలా పొరపాటుది ప్రపంచం మొత్తం మీద లౌకిక లౌకికత్వానికి పెద్దపయట వేసిన ధర్మం ఏదైనా ఉందంటే ఈ హిందూ ధర్మంలో కూడా చెప్తారు ఈ విషయాన్ని అది కేవలం హిందూ ధర్మమే హిందూ ధర్మం మాత్రమే విఆర్ హియర్ మేము ఉన్నాం ఈ సాంప్రదాయం వేదకాలంలోనే ఏకం సత్ విప్ర బహుధావంతి అని చెప్పింది ఈ అనేక అనేక హిందూ ధర్మంలో అనేక సాంప్రదాయాలు ఎక్కడెక్కడ సాంప్రదాయాలు అచల సాంప్రదాయాల గురించి ఎంతమంది తెలుసు మా మా అధ్యక్షులైనటువంటి అనేక సాంప్రదాయాల్లో వారు ఉంటారు వారు విగ్రహ పూజ చేయరు వారు పురాణ హిందూ మతాన్ని గౌరవించడం లేక సాధువులు వాళ్ళు వేల మంది సాధువులు ఉన్నారు అయ్యవాజ్య సాంప్రదాయం కేరళలో ఉన్నది మహానుభావ సాంప్రదాయం మహారాష్ట్రలో ఉన్నది ఎన్నో ఎన్నో సాంప్రదాయాలు ఉన్నాయి ఎవరికి తెలియదు ఈ విషయాలని కూడా మీరు ఇదంతా ఒకటే పద్ధతిలో మాట్లాడడం అదే కాకుండా బయట సాంప్రదాయాలని ప్రపంచం మొత్తం మీద తల్లిలాగా ఆదరించింది భారతదేశమే భారతదేశంలో ప్రధానంగా హిందూ ధర్మంలో ఇటువంటి ధర్మం ఉండడం వల్లే ఇది సాధ్యమైంది మీరు తరిమి కొడితే పారిసీలు ఇక్కడికి వచ్చి వాళ్ళు ఇక్కడ ఆశ్రయం తీసుకున్నారు ఈ ధర్మం యొక్క పద్ధతి ఇది ఇప్పుడు లౌకత్వానికి మీరు వ్యతిరేకమంటే మీరు ఎందుకు ఈ మాట నేను అంటాను హిందూ ధర్మాన్ని మీరు చెప్పదలుచుకుంటే బహుళత్వం అని మేము చెప్తున్నాం దాని అర్థం లౌక్యత్వం చెప్తే మరేమిగా అని చేత హిందూ ధర్మం యొక్క ప్రాణశ్వాస బహుళత్వం హిందూ ధర్మం యొక్క ప్రాణశ్వాస విద్వేష రాహిత్యం మీరు చెప్పినటువంటి మాటలు రాంగ్ మెసేజ్ పోతున్నాయి అదేవిధంగా సోషలిజం అనేటువంటి మాటని సుప్రీంకోర్టు తీర్పు రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో వచ్చినటువంటి తీర్పు చాలా స్పష్టంగా చెప్పారు సోషలిజం అంటే అదేది కమ్యూనిస్టు విధానము అందరినీ నిరంకుశంగా పరిపాలించడం అందరు ఆస్తులు గుంజుకోవడం అర్థంలో లేదయా సోషలిజం అనేటువంటిది కేవలం సంక్షేమ రాజ్యము అందరికీ కూడా మేలు చేకూర్చేది ఓన్లీ డబ్బున వాళ్ళే పెరగడం కాదు అందరికీ కూడా మేలు చేకూర్చాలి అందరికీ కూడా ఎంతో కొంత అందాల అభిప్రాయంతో సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిన తర్వాత ఆరు నెలలు తిరగకుండా ఒక హిందూ సంస్థ లేని లేచినప్పుడు మాట్లాడితే ఈ ది ఈక్వాలిటీ ఆఫ్ ఆపర్చునిటీస్ సమానత్వం అనేటువంటిది అవకాశాల్లో ఉండాలి ఈక్వాలిటీ ఆఫ్ స్టేటస్ సమానత్వం అనేది హోదాల్లో మనిషి యొక్క గౌరవంలో ప్రతి మనిషి కూడా సమానమైనటువంటి గౌరవం సమానమైన పద్ధతి ఉండాలని ఇది దీని అర్థము అని సుప్రీంకోర్టు స్పష్టపరిచింది గతంలోనూ ఇప్పుడు కూడా స్పష్టపరిచింది ఇప్పుడు ఒక హిందూ సంస్థ ముందుకు వచ్చి మాకు ఇది అభ్యంతరం అంటే మీకు సమానత్వంతో ప్రాబ్లం అనేది నేను అనుమానిస్తున్నాను ఎందుకంటే సమానత్వం మీకు ప్రాబ్లం అని చెప్పడానికి చాలా లక్ష ఉదాహరణలు నేను చెప్పగలుగుతాను నేనేం చెప్తున్నానంటే సమానత్వం బహుశా ఆ సంస్థకి ప్రాబ్లం కావచ్చు కానీ హిందూ ధర్మానికి ప్రాబ్లం కాదు ఎందుకంటే వీఆర్ హియర్ మేము సమానత్వం బహుళత్వాన్ని కోరుకున్న హిందూ సంస్థ మేము ప్రకటిస్తూ ఉన్నాం సమానత్వం హిందూ మతం యొక్క ప్రాణ శ్వాస వారు ఇందాగా మా విజయశంకర్ స్వామి గారు చక్కగా సంగత్యత్వం సంబతత్వం సమూహ మనస్త్వం ఋగ్వేదం యొక్క క్లైమాక్స్ ఆకర్ అది సమానత్వమే అందరూ సమానంగా ఉందాం మన మనసులు సమానంగా ఉండాలి మన హవిస్సు సమానంగా ఉండాలి మన యొక్క మనం మన ఈ సమితి అందరికీ సమానంగా చెందాలి ఎంత గొప్ప మాటలు చెప్పారు పైగా దాన్ని చెట్టు చివరి సూక్తంగా నిర్ణయించడంలో కూడా చాలా గొప్ప నిర్మాణం ఉన్నది సమానత్వం హిందూ మతం యొక్క ప్రాణ శ్వాస సమస్త సృష్టి ఈశ్వరేమే ఆ సమానత్వం కేవలం మనుషులకు కాదు మొత్తం ప్రాణులందరికీ కూడా ఇవ్వగలిగినటువంటి స్థాయి హిందూ మతానికి ఉన్నది అటువంటిది మీరు ఇవాళ వచ్చి ఇది పనికిరాదు అంటే ఏమో అసమానత్వమే హిందూ మతం అను హిందూ మతం అనేటువంటిది రాంగ్ ట్ర ట్రెండ్ ఒకటి బయట నడుస్తూ ఉంది యూఆర్ మీరు దానికి దాని యొక్క యాక్సిలరేషన్ మీరు చేసినటువంటి మాటలు పనికి వస్తాయి తప్పితే వేరే రకంగా కాదు నిర్దోషం ఈ సమంబ్రహ్మాన్ని గీత చెప్పిందండి ఇవాళ ఈక్వాలిటీ అనేటువంటి దానికి మీరు అడ్డం ఒక మత సంస్థ అడ్డు రావడం అనేది చాలా చాలా తప్పు మేము స్వాగతిస్తున్నాము ఈ రెండు శబ్దాలు కూడా రాజ్యాంగంలో ఉండడం కరెక్టు ఎందుకంటే ఈ రెండు శబ్దాలు మేము హిందువులు అత్యంత గౌరవించేటువంటి శబ్దాలు ఇవి అని మేము చెప్తా ఉన్నాం సంక్షేమం అంటే ప్రతి మనిషికి ఎంతో కొంత ఒక్కళ్ళే బాగుపడాలి ఒక్కళ్ళే ఇది కావాలనేది కాదు మాకస్చిత్ దుఃఖ బాగబోయేది ఏ ఒక్క మనిషి కూడా దుఃఖం కలగరాదు వసుదాయ కుటుంబకం అందరూ కూడా ఒక కుటుంబం మాదిరిగా ఉండాలని చెప్పినటువంటి ధర్మం మనది మాకేం కర్మ అండి ఇబ్బంది మీకు ఉండొచ్చు ఇబ్బంది మీకు సమస్యలు ఉన్నాయి కాబట్టి మీరు గతంలో చాలాసార్లు చెప్పారు హిందూ రాష్ట్రం అనేది ఒకటి గానం చేస్తా ఉన్నారు రోజు మీ యొక్క ప్రేయర్స్లో హిందూ రాష్ట్రం అనేది హిందూ ధర్మానికి వ్యతిరేకమని చెప్తున్నాను నేను ఎందుకంటే మేము ఎప్పుడూ హిందూ రాష్ట్రం పెట్టాలని అనుకోలేదు ఓ రాజ్యం స్థాపించాలనేది హిందూ ధర్మం ఎక్కడలే హిందూ తన ముక్తి గురించి వైయక్తికమైనటువంటి తన మోక్షాన్ని గురించి తను ముందుకు వెళ్ళడానికి గురించి తన పురుషార్థమైనటువంటి చిట్టచేవిర పురుషార్థాన్ని సాధించుకోవడానికి గురించి ప్రయత్నిస్తాడే కానీ రాజ్యం స్థాపించడానికి ప్రయత్నించడం వాళ్ళు ఎవరో ప్రయత్నం చేస్తారు వేరే ధర్మాల్లో అటువంటి ఆలోచనలు మా దగ్గర లేవే మా దగ్గర సంప్రదాయాల భిన్నత్వాలు చిన్న చిన్న ఘర్షణలు జరిగినాయి అవి చిన్నవే మేమేమి యూరోప్లో నుంచి వచ్చినట్టుగా ఆ ధర్ వాటి మధ్య రక్త రక్తపాతాలు విద్వేషాలు మా దగ్గర లేవే మతం పేరు మీద యుద్ధాలు మా దగ్గర లేవే ఎప్పుడూ ఆ విధంగా తలనరకాలు నువ్వు కన్వర్ట్ కావాలని చెప్పిన వాళ్ళం కాదే ఇవాళ నువ్వు ఇక్కడికి వచ్చి ఈ లేని మాటలన్నీ కూడా మనకి నోట్లో పెడుతుంటే ఇది అభ్యంతరం అని మేము చెప్తున్నాం ఎందుకంటే మా ధర్మం యొక్క ప్రాణశ్వాస ఇది కానే కాదు సంక్షేమం అనేటువంటిది ప్రతి మనిషికి దుఃఖం లేకుండా ఉండడం ప్రతి మనిషికి కన్నీరు తోడడం ప్రతి మనిషి సమానంగా ఉండడం ఇది హిందూ ధర్మం అందుచేత ఈ యొక్క పదాలు హిందూ మతానికి అయితే అభ్యంతరం కాదు మీ సంస్థకు అభ్యంతరం మీకు అభ్యంతరం మీరు మీరు రిజర్వేషన్లకు వ్యతిరేకమని చెప్పుకున్నారు పుస్తకాల్లో రాసుకున్నారు మీరు ఎక్కడెక్కడ రాశారు వివరంగా చెప్పగలుగుతారు మీరు సమాన మతతత్వ రాజ్యమే మా యొక్క ఉద్దేశాన్ని కూడా చెప్పుకుని ఉన్నారు మైనార్టీలకు హక్కు లేదు ఇక్కడ ఉండగా వీలు లేదని రాసుకుని ఉన్నారు వారి యొక్క సంఘచాలక్ గారు చెప్పుకుని ఉన్నారు మీ మీ దాంట్లో కూడా ఎక్కడ కులాన్ని పోవాలనే మాట మీరు ఎక్కడ చెప్పలేదు ఇది కులం అనేది హిందూ హిందూ మతంలో మెయిన్ ఆర్టికల్ కాదు అది వచ్చినటువంటి చెడుగు అన్ని సంప్రదాయాల్లో అన్ని మతాలు కూడా రకరకాల చెడుగులు వచ్చినాయి వాటిని వాళ్ళు తీసేసుకోవాలి మేము ఏదైతే మా సమానత్వ సూక్తం ఉన్నదో ఏదైతే మా ఈశావాష్య ఇదం సర్వం సర్వం కల్విధం బ్రహ్మాన్ ఉన్నదో అచల సిద్ధాంతాలు వాటిని బేస్గా చేసుకుని సమానత్వాన్ని స్థాపించుకుంటాం ఇక్కడ ఉన్నటువంటి చెడుగులు మేము తీసేసుకుంటాం కానీ అసమానత్వం ఈ మతా మతానికి కావాలనేటువంటి అభిప్రాయంతో మీరు సోషలిజం బదు సెక్యులరిజం మరికి రదనే మాట చెప్తుంటే హిందూ మతానికి అప్రతిష్ట తీసుకొస్తున్నారు మచ్చ తీసుకొస్తున్నారు మీరు యూ డజంట్ రిప్రజెంట్ హిందూయిజం మీరు హిందూ మతాన్ని మీరు రిప్రజెంట్ చేయట్లేదు అని హిందూ మతం యొక్క విలువల యొక్క ప్రాతినిధ్యం అనేది ఎక్కడ జరుగుతుందంటే ఇక్కడ హిందూ మతం యొక్క సాక్షాత్కారం జరుగుతున్నది ఈ హాల్లో సనాతన కాళ్ళలో జరుగుతున్నది అమ్మ మాట్లాడుతుండే జరిగింది అనేక మంది పెద్దలు మాట్లాడుతుండే జరిగింది ఈ విషయాన్ని చెప్పక తప్పని పరిస్థితుల్లో ఎందుకు పడ్డా ఇక్కడ ప్రస్తావించక తమ పరిస్థితులు ఎందుకు పడ్డామంటే రెండు కారణాలు ఒకటి ఒక మత సంస్థ అని చెప్పుకునేటువంటి దీన్ని ప్రస ప్రస్తావించడం రెండు మేము హిందూ స్వర పులర్ రిలేటెడ్ ఈక్వాలిటీ బహుళత్వము సమానత్వం ఊపిరిగా కలిగినటువంటి హిందూ సంస్థ కాబట్టి మా ప్రధాన సిద్ధాంతం ఇదే కాబట్టి ఈ విషయాన్ని కొండ బద్దలు కొట్టినట్టు చెప్తూ ఉన్నాం హిందువులు ఎవరు మోసపోద్దు హిందువులు రాజ్యాలు అక్కర్లేదు హిందువులు పార్టీలు అక్కర్లేదు హిందువులు ప్రభుత్వాలక్కర్లేదు హిందువులు ఎవరిని ద్వేషించరు హిందువులు మొత్తం సమస్త సృష్టిని కూడా ఆహ్వానిస్తారు ఆ అనోభద్ర క్రతవో ఎంతో విశ్వదహాన్ని ఎక్కడెక్కడ మంచి ఆలోచనలు ఉన్నాయి అన్నీ మాకు కావాలని చెప్పినటువంటి విశిష్టమైన ధర్మం ఈ ఈ యొక్క ఆలోచనలతో మేము మిగతా ధర్మాలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినాం ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం ఆయా ధర్మాల్లో కూడా ఇటువంటి గొప్ప గొప్ప విలువలు ఉన్నాయి ఇటువంటి మాటలు చికాగో వెళ్ళి స్వామి వివేకానంద చెప్పున్నాడు ఇటువంటి మాటలు ద్వేషం అక్కడ చెప్పలేడు చెప్పలేదు మేము అనిచేత భారతీయులు ఎప్పటి నుంచి సమిష్టిగా ఉండడానికి ఇటువంటి ఆలోచనలు మాలో ఉండడమే కారణం రోజు హిందూ మతాన్ని దానికి దానికి లేనటువంటి లక్షణాలను ఆపాదించేటువంటి సంస్థలు అటువంటి మాటలు మాట్లాడుతుంటే హిందువులు మోసపోవద్దు హిందువులు తప్పుదారి పడొద్దు అని మేము చెప్తూ హిందూ మతం యొక్క నిజమైనటువంటి స్ఫూర్తిని నిజమైన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రాణాలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి సంస్థ ఇక్కడ ఉన్నాం మేమంతా కూడా అని చెప్తూ ఈ మాటలు ఇక్కడ చెప్పక తప్పని పరిస్థితి ఏ కారణం వల్ల ఏర్పడిందో నేను చెప్పాను ఇది ప్రోత్సహణ చేయడం లేదు సమానత్వాన్ని బహుళత్వాన్ని నిరంతరం దాన్ని అర్థం చేసుకుని దాన్ని శ్వాసించే ద్వేషరాహిత్యాన్ని శ్వా శ్వాసించేటువంటి సంస్థగా ఉన్నటువంటి కార్యక్రమాలు చేస్తా సమ్మేళనాలు జరుగుతున్నాయి మీరే కాదు హిందూ మతం గురించి మీరు చెప్పేదంతా కూడా మీరు ఒక్కళ్ళే చెప్తున్నారు మీరు చెప్ నో ఇట్ ఇస్ నాట్ ఇట్ ఇస్ నాట్ యాక్సెప్టబుల్ అది నడవదు మేము అంగీకరించాం మేము హిందూ మతంలో మళ్ళీ ఆ స్ఫూర్తిని పునఃస్థాపించగలుగుతాం వారు మా జిగర్స్వామి గారు చాలా గొప్ప మాట చెప్పారు ఏమిటంటే స్వీయ అనుష్ఠానము సర్వసమాధానం ఏం మాట్లాడదు మేము మాది అనుసరిస్తాం పక్క వారిని గౌరవిస్తాం ఇది హిందూ ధర్మం యొక్క స్ఫూర్తి ఎందుకంటే ఇది పూర్వ ప్రాచీనమైనటువంటి పరంపరలో ఉన్నది కాబట్టి వారు మాట వారు చెప్పగలిగారు ఈ మాటలు హిందూ ధర్మాన్ని రిప్రజెంట్ చేస్తాయి అంతేగాని మరే మాటలు రిప్రజెంట్ చేయవు దయవించి హిందూ ధర్మానికి ఎవరు కూడా చెడ్డపైరు తీసుకొచ్చేటువంటి ప్రయత్నాలు చేయొద్దు ప్రజలు కూడా ఈ మాటలు తీసుకోవద్దు నమ్మద్దు అనేటువంటి విషయాన్ని నేను చెప్తూ ఇవాళ ఇంత గొప్ప అచల సాంప్రదాయం ఆ అచల సాంప్రదాయాన్ని కూడా ఈరోజు చక్కగా విడమరిచి చెప్పేటువంటి గురువు గారు వారి ఇక్కడికి రావటం మన అదృష్టం నారాయణమ్మ గారు నేను కూడా ఎన్నోసార్లు దీన్ని తలుచుకొని సంతోషంగా ఉన్నాం వారి ఇవాళ ఒంట్లో బాగలేకపోయినా వచ్చారు ఇవాళ ఈ యొక్క అమృతాన్ని ఆస్వాదించడానికి ఏదైతే శివరామ దీక్షితులు మహాన్ మహానుభావులు ఇచ్చినటువంటి సాంప్రదాయంలో ఉన్నటువంటి అమృత బోధని మనమంతా కూడా ఆస్వాదిద్దాము నమస్కారం అందరికీ థ్యాంక్ యూ జయ మీ ఆలోచనల్ని మరింత సంపద్వంతం చేయగల ఈ పుస్తకాల్ని మీరు చదివారా ప్రతులకు జయభారత పబ్లికేషన్స్ నైన్ నైన్